Bigg Boss season nine లో the best entertainer ఎవరు అంటే ఇమాన్యుయల్. ఆడియన్స్ కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అందించడమే కాదు, bigg boss ఇచ్చిన టాస్కుల్లో ఎక్కువ విజయాలు సాధించింది ఇతనే. హౌస్ కి ఎక్కువ సార్లు కెప్టెన్ అయ్యింది ఇతనే. హోస్ట్ నాగార్జున అద్భుతంగా ఆడుతున్నావని ఎక్కువ సార్లు పొగిడింది ఇతన్నే. ఆయనే కాదు, ఫ్యామిలీ వీక్ లో ప్రతి ఫ్యామిలీ మెంబర్ నెంబర్ బోర్డులో పెట్టిన పేరు కూడా ఇతనిదే. అసలు ఇమాన్యుయల్ లేకపోతే ఈ సీజన్ ని ఊహించలేం అనేంతగా మెప్పించాడు, నవ్వించాడు. bigg boss హౌస్ లో కంటెస్టెంట్స్ జర్నీ మొత్తం ఓ లెక్కైతే, ఫినాలే వీక్ లో వాళ్ల జర్నీకి సంబంధించిన వీడియో మరో లెక్క. ఇలాంటి జర్నీ వీడియో కోసం ప్రతి కంటెస్టెంట్ కలలు కంటాడు. ఈ సీజన్ లో ఫినాలేకి చేరిన ఫైనలిస్టులకు సంబంధించిన జర్నీ వీడియోలతో bigg boss సర్ప్రైజ్ చేస్తున్నారు. మొదటగా Bigg Boss season nine entertainer of the house Emmanuel కి సంబంధించిన జర్నీ వీడియో ప్రోమో వచ్చింది. bigg boss హౌస్ లో ఇమాన్యుయల్ ఈ వంద రోజుల ప్రయాణంలో ప్రతి మూమెంట్ ని గుర్తు చేశారు bigg boss. తన తల్లి హౌస్ లోకి వచ్చినప్పటి ఫోటో చూసి ఎమోషనల్ అయ్యాడు ఇమాన్యుయల్. ఇక ఫైనలిస్టుల గురించి bigg boss మాట్లాడే మాటలకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉండగా ఇమాన్యుయల్ గుండెల్ని తాకే మాటలు మాట్లాడారు bigg boss. అనుభవంలోకి వస్తేనే జీవితం మరింత నిండుగా ఆసక్తిగా మారుతుంది. చిన్నప్పటి నుంచి కష్టాల్ని అనుభవించిన వాళ్లకే ఓ చిన్న చిరునవ్వు బలమెంతో తెలుస్తుంది. ఈ ఇంట్లో అదే మీ బలంగా ముందుకు సాగారు. అదే నవ్వును పంచుతూ అందరితో కలిసిపోయారు. నవ్వులైనా నామినేషన్ అయినా మాటలే మీ ఆయుధాలు, తెలివితేటలే మీ గేమ్ ప్లాన్. ప్రేక్షకుల్ని ఎలా ఎంటర్టైన్ చేయాలనే విషయం ఈ ఇంట్లో మీకన్నా ఎక్కువగా ఎవరికీ తెలీదు. అసలు ఈ సీజన్ లో ఇమ్మాన్యుయల్ లేకపోతే అసలు ఊహించడమే కష్టం అనేట్టుగా అదరగొట్టాడు. జబర్దస్త్ కమెడియన్లు ఇప్పటి వరకు చాలా మంది bigg boss హౌస్ లోకి వచ్చారు, వెళ్లారు. కానీ ఇమ్మాన్యుయల్ చేసినంత ఎంటర్టైన్మెంట్ ఎవ్వరూ చేయలేదు. కేవలం జనాన్ని నవ్వించడం మాత్రమే కాదు, టాస్కుల్లో కూడా ఇరగదీశాడు. ఏ టాస్క్ ఇచ్చినా కూడా గెలుపు నాది అన్నంత కసిగా ఆడాడు ఇమాన్యుయల్. సిచ్యువేషన్ ఏదైనా సరే అక్కడ తన మార్క్ ఉండేట్టుగా ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యేవాడు. నిజానికి కామెడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. జోక్ వేశామంటే అవతలి వారు ఎలా రిసీవ్ చేసుకుంటారా అనే భయం ఉంటుంది. ఒక్కొక్కరు నవ్వుతారు, కొంతమంది సీరియస్ అవుతారు. bigg boss హౌస్ లో అయితే మరీ ఘోరం, ఎప్పుడు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియదు. ఇలాంటి టిపికల్ సిచ్యువేషన్స్ లో కూడా ఫన్నీ జనరేట్ చేసి Bigg Boss season nine entertainer of the house గా నిలిచాడు ఇమాన్యుయల్. bigg boss టైటిల్ ఎవరిది అంటే అయితే కళ్యాణ్ లేకపోతే thanuja అంటున్నారు. కానీ నిజమైన విన్నర్ అంటే మాత్రం అది ఇమాన్యుయలే. బట్ కమెడియన్ ని కమెడియన్ లాగే చూస్తారు కాబట్టి విన్నర్లు కాలేదు. ఇప్పుడు ఇమాన్యుయల్ విషయంలో కూడా అదే జరిగింది.